గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను శ్రీముఖి టాపిక్ లకు వద్దాం ఎప్పుడు శ్రీముఖి వీడియోస్ లో కనిపిస్తుంటో శ్రీముఖితో బిగ్ బాస్ తర్వాత తనతో పాటు ఉండడం తనతో ఫ్రెండ్షిప్ చేయడం అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా లైక్ ఫస్ట్ పాయింట్లో మాట్లాడుకుందాం పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం అంటే సీజన్లోకి వెళ్ళావు రెండు వారాలు రెండు వారాల్లో బయటకు వచ్చేయడం జరిగింది టూ వీక్స్లోని ఏంటి అంత కనెక్షన్ ఎందుకు ఇంత క్లోజ్కి అయిపోవడానికి రీజన్స్ ఏంటని అప్పుడు క్వశ్చన్ రాల ఈ మధ్యకాలంలో వస్తున్నాయి క్వశ్చన్స్ ఓకే ఏం చెప్తా శ్రీముఖి క్యారెక్టర్ ఏంటంటే ఎదుటి వాళ్ళని చదివేస్తుంది వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళేం మాట్లాడుతున్నారు లోపల ఏం పెట్టుకుని మాట్లాడుతున్నారు కూడా చక్కగా కనిపెట్టేస్తుంది అన్నమాట సో నేనున్నది షోలో తక్కువైనా సరే తనకి నా నిజాయితీ నా నేను మాట్లాడే విధానం నాలో ఉన్న నిజాయితీ నచ్చింది అంతే తర్వాత బయటకు వచ్చిన తర్వాత కలుస్తున్నప్పుడు ఆహా తేను ఎవరికి భయపడదు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంది నమ్మిన వాళ్ళకి ప్రయాణం ఇచ్చేస్తుంది ఈ మూడు విషయాలు తెలుసుకుంది సో అందువల్ల మేము ఇంకా క్లోజ్ అవ్వటం జరిగింది దీన్ని నేను ఇంకొకటి ఫ్యామిలీకి దూరంగా ఉంటాను నేను హైదరాబాద్లో ఈ టీవీ ఇండస్ట్రీ వల్ల ఉండటం సింగిల్గా ఉండేదాన్ని అప్పుడు శ్రీముఖికి పరిచయం అవటం వల్ల తనకున్న బయట సర్కిల్లో నన్ను ఒకరిలాగా కలుపుకుని నన్ను పిలవటం ఇంటికి ఇంటికి వెళ్ళటం ఉండ కలవటం అవి అల్ల చూస్తూ చూస్తూ క్లోజ్ అవ్వటం జరిగింది క్లోజ్ అవుతూ జరిగిన దాంట్లో ఒక నమ్మకం ఒక ట్రస్ట్ అనమాట నేనంటే తమన్నా ప్రాణం పోయినా సరే నిలబడిపోద్ది నమ్మిన వాళ్ళ కోసం అన్న ఒక ట్రస్ట్ ఒక ఒక్క విషయం వల్లే ఈరోజు నేను శ్రీముఖితో నిలబడగలిగాను ఇంకొకటి ఏంటంటే నాట్ ఓన్లీ శ్రీముఖి శ్రీముఖి వాళ్ళ మదర్ అసలు ఈరోజు నేను ఇంటికి వెళ్తాను వెళ్ళిపోతాను అని అంటే బాధపడిపోతూ ఉంటుంది నన్ను ఒక సొంత చెల్లెలాగా చూసుకుంటుంది సొంత చెల్లెలాగా అంటే శ్రీముఖిని నేను నాకు బిడ్డలు లేని లోటు అంటే నాకు పిల్లలు లేని లోటు శ్రీముఖి శ్రీముఖి వాళ్ళ తమ్ముడు సుశ్రుత్ వీళ్ళిద్దరు వాళ్ళు లేని వాళ్ళిద్దరిని నేను ఒక బిడ్డలాగా చూసుకుంటా ఐ ఫీల్ మదర్ శ్రీముఖిని నా బిడ్డలా చూసుకుంటాను అంటే చూసుకునే లెవెల్ నాకు లేదు అంత ఇది లేకపోయినా ఉన్నంతసేపు నా బిడ్డలా చూసుకుంటా సుశ్రుతు అసలు నేను ఫీల్ అయిపోతాను నా తల్లి నా కొడుకు అన్నట్టుగా ఒక చిన్న బేబీలాగా తను కనిపిస్తానికి బయట అట్లే కనిపిస్తేనామో నాకు మాత్రం ఒక చిన్న క్యూట్ బేబీలా కనిపిస్తాడు సో నేను ఒక వాళ్ళకి చూసుకుంటే ఒక పిన్ని లెక్క అనమాట వాళ్ళ అమ్మకి సిస్టర్స్ లేరు నాకు సిస్టర్స్ లేరు ఎట్లా అయిపోయిందంటే ఇది నాకు ఒక నన్ను చెప్పాలి నిజం చెప్పాలంటే ఈరోజు నీకు చెప్తున్నాను నన్ను దత్తత తీసుకుంది శ్రీముఖి శ్రీముఖి కూడా ఎక్కడో ఉండకపోవచ్చు నేను ఇంతవరకు ఎక్కడో చెప్పను చెప్పలేదు అంత చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ నన్ను దత్తత తీసుకున్నట్టే అంత బాగా చూసుకుంటారు అంటే నన్ను ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లాగా చూడలేదు వాళ్ళు ఒక ఫ్యామిలీ నేను ఏం ఆలోచిస్తున్నాను ఏమి టెన్షన్లో ఉన్నాను వాళ్ళ తమ్ముడు కూడా కనిపెట్టేస్తారు ఇప్పుడు ఈ మూడ్లో ఉంది ఏ మూడ్లో ఉంది అని చెప్పి వాళ్ళు నైట్ టూ కూడా నేను ఏం తినాలనుకుంటాను టూ ఓ క్లాక్కి నేనేం తినాలనుకుంటాను వన్ ఓ క్లాక్కి ఏం తాగాలనుకుంటాను అన్నీ తెలుసుకుని తెప్పిస్తుంది శివ నేను ఇంట్లో ఊర్లో విజయవాడలో ఉన్నప్పుడు నేనేం మీ ఫుడ్ మిస్ అవుతాను అంటే కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏమన్నా ఫుడ్ తింటావా ఏం తింటావు ఎవరు అడుగుతారు శివ కన్నవాళ్ళే ఈ రోజుల్లో అడగరు ఒక వయసు వచ్చాక కన్నవాళ్ళే వదిలేశారు చుట్టవాళ్ళు మాటలకి ఎందుకు ఇట్లా మీ పిల్ల ఎందుకు ఇట్లా ట్రాన్స్ఫీమేలు పేరెంట్స్ దూరం అయిపోయారు దూరం అయిపోయినాక దేవుడు దయ వల్ల నేను బిగ్ బాస్ దాకా వచ్చాను బిగ్ బాస్ తర్వాత కరోనా వచ్చింది నేను ఒక జమినీలో కొన్ని షోస్ చేస్తున్నా కరోనా వచ్చిన తర్వాత బ్లాక్ అయిపోయాను నేను ఆ టైంలో నేను సో సైడ్ దాకా వెళ్ళిపోయా శివ కరోనా టైంలో కరోనా అయిపోయిన తర్వాత షోస్ అయిపోయినాయి అన్నీ ఆగిపోయినాయి నాకు ఇక ఎట్లా తింటానికి ఉండటానికి అన్నిటికీ ఇబ్బైపోయింది ఆ టైంలో శ్రీముఖి ఒంటరి ఏం చేస్తావు నేను సంపాదించట్లేదా రా నా దగ్గర ఉండిపోయి ఒక్కదానికి వెళ్ళేందుకు నువ్వు ఇక్కడుండు నువ్వు ఇక్కడుండు నాతో ఉండిపో మాతో ఉండిపో నువ్వు అని మాట్లాడి నన్ను దగ్గర తీసుకుని నన్ను చూసుకుంటూ ఉంటుంది శ్రీముఖి నాకు నా బర్త్డే లాస్ట్ టైం చూస్తుంటారు శివ లైఫ్లో ఫస్ట్ టైం నా బర్త్డే అంత గ్రేట్ సెలబ్రేషన్స్ నా కోసం చీర తెప్పేసి మళ్ళీ పొద్దున్నే లేపి గుడికి చెప్పకుండా సీక్రెట్గా దైవ దర్శనం చేయించుకుని నాకు ఇష్టమైన వాళ్ళని తీసుకొచ్చి పార్టీ చేసి ఎవరు చేస్తారు ఏ నా నుంచి ఆమెకి ఏం అవసరం చెప్పు ఏం అవసరం ఏంటంటే ఒక మంచితనం తను అసలు తను చేసిన ఎవరికి చెప్పుకోదు అసలు జనాలకి తెలియదు శ్రీముఖి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ టీవీలో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అంతే జనాలకి ఇంకేం తెలియదు కానీ శ్రీముఖి ఇంకో గొప్ప పెద్ద విషయం నేను ఇంతవరకు చెప్పలే ఈ మధ్యకాలంలో పాకిజా గారికి రెండు లక్షలు ఇచ్చి ఎంతో వైరల్ చేసుకున్నారు కానీ ఇంతవరకు నేను చెప్పలేదు నన్ను చెప్పద్దు అని చెప్పి శ్రీముఖి దాసింది విషయం నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నాకు శ్రీముఖి మనీ హెల్ప్ చేసింది ఎవరు చేస్తారు ఈ రోజుల్లో వెయ్యి రూపాయలు ఇస్తే ఎప్పుడు ఇస్తావు అని అడుగుతారు నేను కలిసినప్పటి నుంచి కరోనా నుంచి నేను బాధపడుతుంటే నాకంటూ నాకంటూ సొంత ఇల్లు లేదని నేను బాధపడుతున్నప్పుడు ఏ నీకు ఇల్లు లేదా సొంత ఇల్లు ఇక్కడ ఉండు నీకే పర్సనల్గా ఇల్లు కావాలంటే నేను కట్టిస్తాను నీకు ఇల్లు అని నాకు అప్పటి నుంచి నిలబడింది కానీ నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు మొన్న కూడా నాకు హెల్ప్ చేస్తుంది నిజంగా ఆ దేవుడు నేను నమ్ముకునే నా బాబా ఆమెకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలా ఎప్పుడు నా బిడ్డ శ్రీముఖి సూపర్ స్టార్ లాగా స్క్రీన్ మీద కనబడుతూ ఉండాలి ఇది నా కోరిక ఇంకొకటి ఏంటంటే తొందరగా పెళ్ళి కావాలి శ్రీముఖికి నేను ఇవే నేను శ్రీ తమ్మనసింహాద్రి దేవుడి దగ్గర ఏం కోరుకుంటుంది ఎందుకంటే నన్ను దత్తత తీసుకుని ఈ రకంగా నా మంచి చెడు చూసుకుంటూ ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నాకు డబ్బు ఇచ్చి సహాయం చేసి నాకు ఇంతమంది రక్త సంబంధం చుట్టాలు పొట్టాలు ఇంతమంది ఎవరూ నన్ను తిన్నావా తినలేదని అడగలేదు ఎక్కడున్నావని అడగరు ఏం చేస్తున్నావని అడగరు మొత్తం అప్డేట్ శ్రీముఖి తీసుకుంటుంది అప్డేట్ ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు ఉన్నావు ఏమన్నా ప్రాబ్లమ్మా ఎప్పుడన్నా ఏదన్నా నేను ఇంట్లో ఉండే ఊర్లో ఉండే మెసేజ్ చేస్తే ఏంటి తమ్ము ఏమన్నా ప్రాబ్లమ్మా ఇదే అడుగుతుంది ఫస్ట్ మెసేజ్ ఏమైనా ప్రాబ్లమా నువ్వు ఎట్లా బాగున్నావా అని అట్లా ఉంటదనమాట శ్రీముఖి చాలా మందికి తెలియదు బేసిక్ దట్ ఈజ్ శ్రీముఖి చాలా గ్రేట్ కైండ్లీ హార్టెడ్ పర్సన్ శ్రీముఖి ఇది తెలియదు ఎవరికి నేనే కాదు ఉన్న ఫ్రెండ్ సర్కిల్ అందరినీ ఒక తల్లిలాగా వాళ్ళు ఏం తింటారు ఇష్టమైనవి తన చేతులతో వండి తన చేతులతో వండి పెడుతూ ఉంటుంది ఇంత పెద్ద ఇంత పెద్ద టీవీ స్టార్ అయ్యిండు కూడా తన చేత్తో వండుతుంది వండి ప్రతిరోజు గా మేము ఆమె చేత్తోనే తింటాం ఆమె ఫుడ్ తింటాం ఆ ఉప్పు తింటాం ఆమె ఉప్పు తిని ముందుకెళ్తున్న దాన్ని నేను సో ఆ దేవుడు ఎప్పుడు కూడా శ్రీముఖి చల్లగా ఉండాలా మంచి భర్త దొరకాలా ఇంకా ఫీల్డ్లో సక్సెస్ కావాలా నేను బ్రతుకున్నంత వరకు నేను ఎప్పుడు శ్రీముఖి ఇదే కోరుకుంటాను శ్రీముఖితో నీకు ఇంత బాండింగ్ ఉంది బట్ ఇదంతా ఇప్పుడు ఈ పాడ్కాస్ట్ వల్ల జనాలకు తెలిసింది కానీ లేకపోతే నువ్వు అంటే నువ్వేదో శ్రీముఖి ఫ్రేమ్ వాడుకుంటున్నావని లేకపోతే నువ్వేదో కావాలని తను అనగా తిరుగుతున్నావు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు బేసిక్గా కదా ఇంత మంచి ఫ్రెండ్ మరి ఒక రీసెంట్గా కేబీకేజీ షోకి ఫ్రెండ్స్ దాంట్లో ఎందుకు వెళ్ళలేదు నువ్వు ఫ్రెండ్స్ అప్పుడు నేను లేను ఇక్కడ ఫ్రెండ్స్ నీ చేతు వెళ్ళినప్పుడు నేను లేను యాక్చువల్లీ హైదరాబాద్లో అందువల్ల వెళ్ళలేకపోయాను తర్వాత నేను కొనుక్కున్నా నాకు కాల్ రాలేదు పిలుపు రాలేదు ఇందాక చెప్పాను కదా ఆ డైరెక్టర్స్కి వాళ్ళకన్నా కూడా ఆ టీవీ ఛానల్స్లో పనిచేసే బ్యాక్గ్రౌండ్ వెనకాల పనిచేసే వాళ్ళకి నచ్చరు లోకల్ వాళ్ళు సో అందువల్ల అక్కడ నా పేరు అక్కడ కూడా రాలేదేమో వాట్ ఎవర్ మనం అక్కడ కనిపించకపోతే ఏముంది శ్రీముఖికి ఎంతసేపు మనం సపోర్ట్గా ఎప్పుడు ఉంటానే ఉంటాం నాకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది నన్ను కష్టకాలంలో చూసుకుంది చూసుకుంటుంది

ప్లీజ్ ప్లీజ్ టు మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ అండ్ ఇన్ఫర్మేషన్ డోంట్ వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొద్ది పడేస్తా ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటున్నాను రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా నీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్